హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పట్టుబడి వచ్చేసి మాటలం దగ్గర గోవిందరాజుల దెబ్బ. చూడండి, వ్యాన్ వేసి వచ్చేసాం. వ్యాన్ వేసి వ్యాన్లో వాళ్ళు లాక్కుంటున్నాం పడవలోకి. అంతమంది ఉంటే కానీ వాళ్ళు లాక్కోవడానికి అవ్వదు. ట్యాంక్ అయితే నీరు మొత్తం లాగేశారు, మట్టానికి వచ్చేసేలాగా ఫుల్ గడుసు ఉంది ట్యాంక్లోను. మేమైతే చేపలు లాగడానికి వచ్చాము. కాకపోతే చెరువులో చేపల కంటే వేరే చేప ఎక్కువ ఉంది. అది ఏం చేప మీరు చివరి వరకు చూడండి, అర్థమవుద్ది. వాటైతే దరికి లాగేసుకున్నాం. ఫస్ట్ వాటిది చేతి పత్తులు అయితే బాగా ఎక్కువగా వచ్చినాయి. వాటి ధర లేకుండా కట్టుకున్నాం. చేతి పత్తులు బయట వేరే వాళ్ళకి అమ్మడానికని దానికోసం ఖాళీగా గ్యాప్ ఇచ్చి కట్టుకున్నాం వాళ్ళు. చూడండి, ఈ సీడోళ్ళు అంటాం మేము. చిన్న సైజు చేప అన్నీ దీంట్లో వచ్చేస్తాయి. చూడండి, లాగుతున్నారు. అది కొంచెం అదంతా చేతి పెత్తులే, వారికే ఉంటుంది మొత్తం సరుకు అంతా వారికే ఉంటుంది. చేతి పెత్తులు అదిగోండి వెళ్తున్నాయి కదా, అంత వారికి ఎక్కించుకోవాలి. దాటి పక్కన వాటిలో అవుతాం. మామూలుగా రాలేదు చేతి పెత్తి అయితే ఫస్ట్ రోజుని. రెండు రోజులు లాగే ట్యాంకు, రెండు రోజులు వీడియోలు కూడా దీంట్లో పెట్టాను. మధ్య మధ్యలో ఇంట్రెస్టింగ్ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటాయి దీంట్లోనూ. మీకు కావాల్సినవి ఉంటాయి వీడియో చూడండి. ఈరోజు పట్టుబడిలో ఎండ అయితే విపరీతంగా వేసింది పన్నెండు వరకు. భోజనం భోజనం చేసి వ్యాన్ ఎక్కినప్పటికి ఫుల్గా వర్షం మళ్ళీ. చూడండి, అది కొంచెం చేతిపత్తులు ఎలా ఇస్తున్నాయి. ఖాళీగా అడుగుతాడు ఒక చోటకి, పైతడుగు ఒక చోటకి ఇచ్చి కట్టుకున్నాం. ఈయన దొంగ ఆయన చూపిస్తున్నాడు దాంట్లో మచ్చి ఎంత ఉందని. పీతలు చూశారు కదా, పిల్ల పిల్ల మార్పుకి ముందు దిగి ముందు పక్కన బోధిలోకి వెళ్ళి పట్టుకున్నాడు కాలువలోకి. ఆయన మూడు పీతలు పట్టుకున్నాడు, పెద్ద పెద్ద పీతలు. నేను వంశీ చూపిస్తున్నాడు చూడండి. వాళ్ళ ఖాళీ కట్టేసి కూర్చున్నాం. చేతి పెత్తులు పట్టుకెళ్ళడానికి వ్యాన్ వస్తుందంటే అది మొత్తం దగ్గర నొక్కి ఉండి చచ్చిపోతాయని అలాగే దూరంగా గ్యాప్ ఇచ్చి కట్టుకున్నాం, ఆక్సిజన్ ఎంతదని. ఫస్ట్ రోజునైతే తొమ్మిది క్వింటాల వరకు వచ్చింది చేతి పెత్తులు. చూడండి ఎలా అవుతుందో ఆక్సిజన్ లెవెల్స్ లేక. రెండో రోజు అయితే అంటే నిన్న ఫస్ట్ రోజుని తొమ్మిది గంటలు వచ్చింది. ఈరోజు లాగేమో, ఈరోజు వచ్చి ఏడు గంటలు వచ్చింది. మీ సైడ్ ఎలా పడుతుంది కేజీ చేతి పెత్తులు ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఎంత మేము ఎంతకి ఇచ్చామో ఒకటి చెప్తాను నేను.
వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకా దగ్గరికి పెట్టి తీసాను అది వీడియో. చేతి బెత్తులు మొత్తం రెండో రోజు తీసి వీడియో మొత్తం. ఫస్ట్ రోజున పని అయితే పన్నెండు ఆ టైంకి అయింది. రెండో రోజునైతే తొమ్మిదిన్నరకి అయిపోయింది పని. చాలా స్పీడ్ అయింది. చూడండి, చాలా ఖాళీగా పెట్టి కూర్చున్నాం. వీడియో అయితే మీకు నచ్చుతుంది. ఇది రెండో రోజు పట్టుబడి. చూడండి, అందులో చిన్న సైజు గొరక ఉంది. ఆ సైజు గొరక అంతా సెపరేట్ చేసి చేతి బెత్తులు పైకి తీసుకెళ్ళాలి వ్యాన్ దగ్గరికి. వాళ్ళు కాటా వేసుకుని ప్యాక్ చేసుకుంటారు. ప్యాకింగ్ కూడా వెరైటీగా ఉంది. మూడు కేజీలు కవర్లో ప్యాక్ చేసుకుంటున్నారు. నలభై కేజీలు కాటా పెట్టి ట్రైన్లో. చూడండి, అక్కడి నుంచి అక్కడ మోసుకెళ్ళాలి. అలా ఖాళీ ఖాళీగా పెట్టి పట్టుకున్నారు. అదంతా చేతి పెత్తులే దాంట్లో అవి. అలా నెట్ కొట్టి దాంట్లో గొరకను సెపరేట్గా వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అది కూడా సపరేట్గా గొరక వేస్తున్నారు దాంట్లోకి.